సంతకం, నా పాటకే సౌందర్యం నీవే యేసయ్యా, నీవే హృదయ సారథి, ప్రగతికి వారధి. హల్లెలూయా. ఈ సంవత్సరములు పంటలు వేసి ఉన్నారు రైతులు, విశ్వాసులు. ప్రతి పంటను చేతికొచ్చేంత వరకు ఏ పురుగు ఏ చీడ దరిదాపులకు పంటకు రాకోకుండా ప్రతి పంటకు కావలసిన ఋతువుల ప్రకారంగా వర్షమును, తొలకరి వర్షము, కడవరి వర్షం, దీవెన వర్షమును, దేశములో నలుదిశల వర్షం లేక అల్లాడుచున్నారు రైతులు. కనులెత్తి నీ కొరకే వేచి ఉన్నారు. ప్రతి రైతులను మొర ఆలకించి చక్కగా వర్షాలు కుమ్మరించబడినట్టుగా, గొప్ప కార్యములు జరిగించబడినట్టుగా, వర్షానికి మేఘాలకి దేవుడు ఆజ్ఞాపించి చక్కగా వర్షాలు కుమ్మరించినట్టుగా కార్యములను సఫలం చేసిన యేసయ్యకి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మద్దిలేటన్న కుటుంబాన్ని, లక్ష్మక్క కుటుంబాన్ని, లక్ష్మక్కకు ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడి లక్ష్మక్క కుటుంబాన్ని, మద్దిలేటన్న కుటుంబాన్ని, ప్రసంగికి కాలు నొప్పి నుండి విడుదల చేసి ఎందరైతే బాధలతో వేదనతో ఉంటున్నారో అలాంటి వారిని దేవుడు ముట్టి స్వస్థతపరిచి రాత్రంతా కాపాడి యేసయ్యకి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవి వాళ్ళ మాకు మంచి ఆరోగ్యాన్ని కలగచేసి మరి ఎన్నప్పు సరిగిపోయి ఉండగా మరి ప్రభా ఆయన గాయపడిన హస్తమును చాపి డాక్టర్లకు తోడుగా ఉండి నడిపించి ఓర్పును సహజీవనాన్ని కలగచేసి కాపాడిన యేసయ్యకి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. పరిశుద్ధతలో పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపచేసి నీ వాక్యమే నాకిలలో సంతోషమే. సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. హల్లెలూయా. పెద్దందుల పలు చుట్టూ ప్రతి ఒక్క కుటుంబాలను, ప్రతి ఒక్కరును దే ఈ గ్రామంలో నివాసం చేస్తుండగా ప్రతి ఒక్క కుటుంబాలు, చిన్నలు పెద్దలు, నడిప్రాయం వ్యాప్తంలో ఉన్న ప్రతి యవనస్తులకు, యవన పిల్లలకు, మా సంఘములో నివాసము చేస్తున్న యవనస్తులను చేస్తున్న ప్రతి పనిలో తోడే నడిపించి రాత్రంతా కాపాడి నేసి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సుధాకర్ అన్న కుటుంబాన్ని, సుజాతకు మంచి ఆరోగ్యాన్ని కలగచేసి, ఆయన కాపుదల అనుగ్రహించి, పిల్లలు చదువుతుండగా చదువులు విజయాన్ని కలగచేసి, జ్ఞానమును జ్ఞాపక